హలో ఫ్రెండ్స్, మీరు చూస్తున్నది ఐదు వందల తొంభై నాలుగు సర్వే నెంబరు నర్వా రోడ్లోని ఆంజనేయ స్వామి విగ్రహం ఎదురుగా ఈ మధ్యకాలంలో కంచె అంతా ధ్వంసం చేసి చెడగొట్టారు. దానికి సంబంధించింది. ఈమె మా పెద్దమ్మ అద్దంకి లక్ష్మమ్మ, వైఫ్ ఆఫ్ పెద్ద సుబ్బరాయుడు, మా పెదనాయన భార్య. ఈమెకు ఈ పాస్ పుస్తకం ఉంది ఫ్రెండ్స్. ఇందులో అద్దంకి లక్ష్మమ్మకు చూస్తున్నారు ఫ్రెండ్స్, ఐదు వందల నలభై రెండు టూ బి మెట్ట డెబ్బై మూడు సెంట్లు, ఐదు వందల నలభై మూడు బై వన్ డెబ్బై నాలుగు సెంట్లు. కింద చూసారా ఫ్రెండ్స్, ఐదు వందల తొంభై నాలుగు డెబ్బై ఏడు సెంట్లు అని ఉంది. ఇది ఫేకు అనేదానికి నేను నిరూపిస్తాను, నా దగ్గర సాక్ష్యాధారాలు ఉన్నాయి. ఈయన మా పెదనాయన అద్దంకి పెద్ద సుబ్బరాయుడు, ఈయనకు నలభై ఎనిమిది సెంట్లు ఉంది ఫ్రెండ్స్. వాస్తవంగా దాన్ని కూడా చూపిస్తాను నేను. ఇదిగోండి ఫ్రెండ్స్, ఐదు వందల తొంభై నాలుగు సర్వే నెంబర్లో నలభై ఎనిమిది సెంట్లు ఫ్రెండ్స్, నలభై ఎనిమిది సెంట్లు ఉంది. ఇప్పుడు చూసారా ఫ్రెండ్స్, ఇది ఇదొక ఇది పాస్ పుస్తకం ఒకటి, ఇది ఒకటే పాస్ పుస్తకం. కానీ దీనికి దీనికి వేరు వేసిన తేడా చూపిస్తాను. ఇక్కడ వచ్చేసి రెండు వందల ఎనభై ఒకటి ఫోర్ సిలో ఇరవై రెండున్నర సెంటు ఉంది. కానీ ఈ రెండు సర్వే నెంబర్లలో వాళ్ళు వాళ్ళకే వాళ్ళే పెన్ను తీసుకొని రుద్దుకున్నారు. దాని జిరాక్స్ ఇది. ఇదిగోండి ఫ్రెండ్స్ చూడండి, ఇక్కడ నలభై ఎనిమిది సెంట్లు ఓకే. మళ్ళీ రెండు వందల ఎనభై ఒకటి ఫోర్ సిలో పద్దెనిమిది సెంట్లు, రెండు వందల ఎనభై ఒకటి ఫైవ్ బిలో పంతొమ్మిదిన్నర సెంట్లు అని వాళ్ళకై వాళ్ళే రుద్దుకున్నారు. దీనికి సంబంధించిన భూమి రికార్డు చూపిస్తాను, నా దగ్గర అన్నీ ఉన్నాయి ఫ్రెండ్స్. ఇదిగో చూపిస్తున్నాను చూడండి, ఇది భూమి రికార్డు, ఐదు వందల తొంభై నాలుగు సర్వే నెంబరు భూమి రికార్డు ఫ్రెండ్స్. ఇందులో మా పెదనాన్నకు అద్దంకి పెద్ద సుబ్బరాయుడుకు నలభై ఎనిమిది సెంట్లు హక్కు ఫ్రెండ్స్. ఇదిగోండి చూడండి, ఇప్పుడు నేను ఫోటోలతో సహా చూపిస్తాను భూమి రికార్డు. ఇదిగోండి ఫ్రెండ్స్, ఇదో చూసారా ఫ్రెండ్స్, ఇక్కడ ఐదు వందల తొంభై నాలుగు సర్వే నెంబర్లో ఈయన మా పెదనాన్నకు ఉండేది ఐదు వందల తొంభై నాలుగు నలభై ఎనిమిది సెంట్లు ఫ్రెండ్స్. ఇందా పాస్ పుస్తకంలో చూపించాను కదా ఫ్రెండ్స్, ఇరవై రెండున్నర సెంటు, ఇది కరెక్టు. పైన కింద వాళ్ళ పుస్తకంలో రుద్దుకున్నారు ఫ్రెండ్స్. సేమ్ అద్దంకి లక్ష్మమ్మ మా పెద్దమ్మ. ఈమెకు చూస్తున్నారు ఫ్రెండ్స్, ఐదు వందల తొంభై నాలుగు సర్వే నెంబరే లేదు. చూసారా ఫ్రెండ్స్, ఇది వాళ్ళు ఫేక్ డాక్యుమెంట్ పుట్టించుకొని ఫేక్ పాస్ పుస్తకాలు రిజిస్టర్ చేసుకున్నారు ఫ్రెండ్స్. అక్కడ ఉండేది తొంభై ఆరు సెంట్లే. తొంభై ఆరు సెంట్ల ఇల్లు ఒక ఎకరా ఇరవై ఐదు సెంట్లు, ఒక ఎకరా ఇరవై ఐదు సెంట్లు రిజిస్టర్ చేయించుకున్నారు ఫ్రెండ్స్. దానికి సంబంధించిన కాగితాలు కూడా నా దగ్గర ఉన్నాయి. అవి కూడా రెండు రెండు రకాలుగా రిజిస్టర్ చేయించుకున్నారు.
నా దగ్గర అన్ని సాక్ష్యాధారాలు ఉన్నాయి ఫ్రెండ్స్. మా నాన్నకు ఆన్లైన్ ఎక్కలేదు, నలభై ఎనిమిది సెంట్లు మిగులు భూమి ఉంది. అది కూడా వీళ్ళు కొట్టేయాలని పన్నాగం బండి ఎవరెవరంటే మా పెదనాయన లేరు ఫ్రెండ్స్, చనిపోయారు. మా పెదనాయన చనిపోయిన తర్వాత వారి కొడుకులు అద్దంకి శ్రీనివాసులు, అద్దంకి వెంకటేశ్వర్లు, అద్దంకి సుబ్బరాయుడు, అద్దంకి చిన్న వెంకటేశ్వర్లు, వీళ్ళ వీళ్ళ పేర్లు మా పేర్లు అన్నీ ఒకటిగానే ఉంటాయి ఫ్రెండ్స్, కొద్దిగా కన్ఫ్యూజ్ పడతారు. ఇదిగోండి ఫ్రెండ్స్, మా నాన్న అద్దంకి చిన్న వెంకటేశ్వర్లు. ఈయనకు గతంలో నలభై ఎనిమిది సెంట్లు ఆన్లైన్ ఎక్కి ఉన్నది. తర్వాత దాన్ని మళ్ళా ఆన్లైన్లోంచి తీసేశారు. ఇప్పుడు మిగులు భూమి ఉంది. మాకు మిగులు భూమికి సంబంధించి నా దగ్గర ఒక తోక పాస్ పుస్తకము, ఎంజాయ్మెంట్ రిపోర్టు ఉన్నాయి ఫ్రెండ్స్ నా దగ్గర. కానీ నాకు ఇక్కడ రెవెన్యూ డిపార్ట్మెంట్లో న్యాయం జరగటం లేదు ఫ్రెండ్స్. నాకు ఏదన్నా సలహాలు ఉంటే ఇవ్వగలరు ఫ్రెండ్స్. ఇవన్నీ మీకు ఎందుకు చెప్తున్నాను, మీకు ఎందుకు తెలియజేయాలంటే మీరు కూడా ఇలా అన్నదమ్ములు ఎవరైనా ఉంటే బాగా పరిష్కారాలు తొందరపడి జాగ్రత్త పడి చేసుకోండి. లేకపోతే మనము రక్త సంబంధీకులం అనుకుంటాము, కానీ మనల్ని మోసం చేసే వాళ్ళంతా మన వెనకనే ఉంటారు డబ్బు కోసం ఏదైనా. అందుకని ఫ్రెండ్స్, ఈ ఫేక్ డాక్యుమెంట్స్ అన్నీ చూపించిన ఫ్రెండ్స్, ఎవరికైనా తెలిసిన వాళ్ళు ఉంటారు, వాళ్ళ గురించి తెలుసుకుంటారని ఈ వీడియో తీయడం జరిగింది ఫ్రెండ్స్.